హాయ్ హలో, అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని బాగుండాలని కోరుకుంటూ నేను మీ సరళ. అందరికీ ముందుగా karthikapournami శుభాకాంక్షలు. మేము ఇక్కడ కెనడాలో ఈ karthikapournami ఎలా సెలబ్రేట్ చేసుకున్నది అన్నది నేను మీతో షేర్ చేసుకుంటాను. యాక్చువల్గా లాస్ట్ ఇయర్ కూడా మేము ఇక్కడే ఉన్నాము, కాకపోతే అప్పుడు మాకు అసలు ఏం తెలీదు, అందుకనేసి ఇంట్లోనే మామూలుగా పూజ చేసుకున్నాం. కానీ ఈ ఇయర్ అంత ఎక్స్ప్లోర్ చేసాము, ఆహా, సరే అంత తె-, తెలిసింది కాబట్టి ఇంకా ఈ ఇయర్ అయితే ఇంకా దొరికిన వాటితో సెలబ్రేట్ చేసుకుందాం అనేసేసి, ఆ, టెంపుల్స్ కూడా మాకు ఇప్పుడు తెలిసిపోయినాయి ఎక్కడ ఏమున్నాయో, ఆ, అందుకనేసి ఈ ఇయర్ అయితే బాగానే సెలబ్రేట్ చేసుకున్నాననే చెప్తాను. అది మార్నింగ్ పూజ ఇంట్లో సింపుల్గా చేసుకున్న తర్వాత, ఆ, ఇంట్లో మార్నింగే మేము సత్యనారాయణ వ్రతం అయితే ఇలా చేసుకున్నాం. ఇది ఈవినింగ్ అనమాట. ఈవినింగు ఇది సత్యనారాయణ స్వామి టెంపుల్, ప-, పరమేశ్వరుడి టెంపుల్ కలిసి ఉంటది. ఇది నేను నా ప్రీవియస్ వీడియోలో కూడా ఆ రోజు కూడా మేము సత్యనారాయణ వ్రతం చేసుకుంటే అప్పుడు ఈ టెంపుల్కే వచ్చాము. ఇది మాకు చాలా నియర్ బై ఉంటది. ఆ వీడియో కూడా షేర్ చేశాను. అప్పుడైతే ఖాళీగా చాలా బాగుంది. దసరా నెక్స్ట్ డే ఆ వీడియో నేను షేర్ చేసింది. ఇదైతే karthikapournami రోజు చూడండి ఎంత క్రౌడ్ ఉందో, అసలు ఎంత క్రౌడ్ అంటే నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆ, ఉంటారులే ఒక ట్వంటీ మెంబర్స్ థర్టీ మెంబర్స్ అట్లా ఉంటారు, ఆ మహా అయితే మ్యాక్సిమం ఫిఫ్టీ మెంబర్స్ ఉంటారేమో అనుకున్నాను. ఫిఫ్టీ మెంబర్స్ కాదు, more than five hundred members ఉన్నారు. అసలు I didn't expect this much of crowd అనమాట. రియల్లీ రియల్లీ అసలు హ్యాపీగా అనిపించింది నాకు. ఇండియాలో ఉన్నానా కెనడాలో ఉన్న-, ఉన్నానా అనిపించింది నిజంగా అయితే మాత్రం. ఆ, ఇలా ఉన్-, మేము లాస్ట్ ఇయర్ ఇక్కడ ఉండి మాకు తెలియక రాలేదు. లాస్ట్ ఇయర్ కూడా ఇంతే క్రౌడ్ ఇలాగే ఉందంటే ఈ టెంపుల్లో. ఆ, ఇది మాకు చాలా నియర్ బై ఉంటుంది, అంటే చాలా నియర్ బై అని ఏం కాదు, ఒక త్రీ అండ్ హాఫ్ కిలోమీటర్స్ అట్లా ఉంటుందన్నమాట ఈ టెంపుల్ అయితే. ఆ, విడిగా వచ్చినప్పుడైతే చాలా చాలా బాగుంటుంది, ప్లజెంట్గా ఉంటుంది. అందులోనూ సత్యనారాయణ స్వామి టెంపుల్ నియర్ బై ఉండటం ఇంకా మంచిది కదా, అది కూడా శివాలయం కూడా కలిసే ఉంటుంది. ఆ, ఇంత క్రౌడ్ ఉంది కదా, అసలు ఎంత క్రౌడ్ అంటే మేము త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు, ఉసిరి దీపాలు ఇవన్నీ కూడా వెలిగించాము. అక్కడ ఫుల్ క్రౌడ్ ఉండటం వల్ల ఆ వీడియో క్లిప్ అయితే మిస్ అయింది. మిస్ అవ్వడం కాదు, అసలు తీసుకోలేదు. ఎందుకు అంటే చాలామంది అదే టైంకి మేము సిక్స్ ఫిఫ్టీన్ సిక్స్ ట్వంటీ అట్లా వెళ్ళాము, అందరూ అదే టైంకి వచ్చారు, సేమ్ అందరూ అదే వెలిగిస్తూ ఉన్నారు. ఇది తను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట, ఏవో మంత్రాలు అవి చదువుతూ. ఆ, ఇలా కట్టెను వేసేసి ఉంది కదా, అన్నాభిషేకం చేశారంట.
అసలు నిజంగా నేనైతే ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. ఎంత బాగున్నాడంటే శివుడు, నిజంగా ఇలా డెకరేట్ చేస్తారా అని అనుకున్నాను నేను. ఇది తమిళియన్స్ టెంపుల్. యాక్చువల్గా ఇక్కడ అంతా మోస్ట్ ఆఫ్ the temples తమిళియన్స్దే ఉంటుంది. వాళ్ళు తమిళియన్సే చేస్తారు అన్ని పూజలు. ఇలా అన్నాభిషేకం చేశారంట. దాని డెకరేషన్ చూసారా, సూపర్బ్ సూపర్బ్ ఉంది అసలు. రియల్గా చూస్తే అసలు కళ్ళు రెండు కళ్ళు సరిపోవా అన్నట్టున్నాయి. వాళ్ళు ఇలా కట్టెను తీయగానే చాలా హారతులు ఇచ్చారనమాట. మనకైతే ఇట్లా జస్ట్ కట్టెను తీసి హారతి ఇచ్చేసి మనకైతే చేస్తారు. వీళ్ళైతే చాలా చాలా ప్రాసెస్ ఉంటుంది. మేము ఇది వరకు సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ వెళ్ళాము, అది కూడా సేమ్ శ్రీలంక తమిళియన్స్ది. అక్కడ కూడా అంతే. ఆ రోజు అక్కడేవో బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి, నేను ఆ వీడియో కూడా షేర్ చేశాను. అక్కడ కూడా అంతే, ఎన్ని హారతులు ఎన్ని హారతులు ఎన్ని హారతులు ఇచ్చారో. మాకైతే అసలు ఇంకా చూసి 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 విసుగొచ్చేసింది అనమాట. ఎన్ని రకాలు ఎంత కూల్గా చేస్తారంటే అస్సలు హడావిడి పడరు. చాలా ఏంటి వాళ్ళు ప్లజెంట్గా ఫీల్ అయ్యేలా చేస్తారనమాట మనల్ని. అవి వెళ్తే భలే ప్లజెంట్గా అనిపిస్తుంది అసలు. కానీ ఈ డెకరేషన్ అయితే వీడియోలో ఇలా వచ్చింది, కానీ విడిగా ఎంత నియ రియల్గా చూస్తే ఎంత బాగుందంటే నేను నిజంగా నిజంగా బ్లెస్డ్గా ఫీల్ అయ్యామన్నమాట. మేమనుకున్నాం ఏం నార్మల్ ఉంటుందేమో ఇక్కడ, అంతా ఎవరు చెయ్యరేమో అలా అనుకున్నాను అనమాట. యాక్చువల్గా ఇలా అని తెలిస్తే మేము లాస్ట్ ఇయర్ కూడా చేసేవాళ్ళం, వచ్చేవాళ్ళం. ఎప్పుడు ఇండియాలో ఉన్నప్పుడు చేయడం అలవాటు. నిజంగా చాలా బాగా అనిపించింది ఇక్కడ కూడా ఇంత ఇలా చేయడము అన్నది. ఈ పౌర్ణమి అయితే నిజంగా ఇలా అవుతుందని నేను అస్సలు అనుకోలేదు. అసలు ఎన్ని రకాలు ఎన్ని రకాలు చేశారు. ఇంకా నేనైతే కొన్ని వీడియో తీయలేదు, కొన్ని తీసాను, కొన్నేమో తీసినవి కూడా కట్ చేశాను. ఇంకా హారతులు అవన్నీ బోర్ కొడుతుంది అనేసి. నిజంగా అయితే చాలా చాలా అదే అన్నంతో చేసిన డెకరేషన్ అనమాట. అవన్నీ ఫ్రూట్స్ వెజిటేబుల్స్, మొత్తం ఫ్రూట్స్ వెజిటేబుల్స్ అనమాట. అందులోనూ ఆ మల్లెపూ దండలతో చే చేశారు కదా. మాకు ఇక్కడ three sixty five days Canada యూఎస్లో అయితే మల్లెపూలు అయితే దొ దొరుకుతాయి. నేను తీసుకెళ్ళిన ఆ మల్లెపూ దండ కూడా వేశారు. అది నాకు ఇంకా ఎక్కువ హ్యాపీగా అనిపించింది. నిజంగా we are so blessed అనిపించింది. నిజంగా ఎంత ప్లెజెంట్గా ఉందంటే అసలు ఇంకా నేనైతే మాటల్లో అయితే చెప్పలేను. ఎందుకంటే ఇక్కడ ఇలా దేవుడు అంటే ఎక్కడైనా ఒకటే, కానీ మేము అసలు ఎక్స్పెక్ట్ చేయకుండా ఏ ఎక్స్పెక్టేషన్స్ లేకుండా వెళ్ళడం, ఇలా దర్శనం అవడం అయితే నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఇలా అన్నమాట మా కార్తీక పౌర్ణమి సెలబ్రేషన్స్ అయితే. ఆ రోజంతా అసలు చాలా మార్నింగ్ పూజ, సత్యనారాయణ వ్రతం, ఆ బిజీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ పూజ, ఇంట్లో దీపాలు ఇలా పెట్టుకొని మళ్ళీ గుడికి వెళ్ళిన తర్వాత కూడా ఇంత బాగా దేవుడి దర్శనం అవడం అయితే నాకైతే బాగా అనిపించింది. ఇంత క్రౌడ్ ఉందన్నమాట, అసలు ఎంత క్రౌడో. ఓవరాల్ లుక్ అయితే ఇది శివుడిది. ఇంకా తర్వాత చెప్పాను కదా, ఇది సత్యనారాయణ స్వామి టెంపులే. మనం సెర్చ్ చేస్తున్నా సరే సత్యనారాయణ స్వామి టెంపుల్ అని వస్తుంది. ఇక సత్యనారాయణ స్వామి దగ్గర కూడా మేము దర్శనం చేసేసుకుని అక్కడ శివుడి దగ్గర అర్చన చేయించుకున్న తర్వాత ఇక్కడ వచ్చాము. ఈ అమ్మవారు లక్ష్మీదేవి అనమాట. ఈ అమ్మవారు అయితే పక్కన శివుడు ఉన్నాడు కదా, పార్వతీదేవి. ఇంకా అన్ని రకాల దేవుళ్ళు ఉంటారు, కాకపోతే నేను ఆ క్లిప్స్ అన్నీ తీయలేదు. ఫుల్ క్రౌడ్ ఉంది. వీళ్ళందరూ వ్రతం కోసం వెయిట్ చేస్తున్నారు. ఈవినింగ్ మార్నింగ్ అంతా ఫాస్టింగ్ ఉండి ఈవినింగ్ సత్యనారాయణ వ్రతం చేసుకుంటారు కదా వాళ్ళంట వీళ్ళు. ఆల్రెడీ అప్పటికే seven thirty quarter to eight అవుతుంది, ఇంకా స్టార్ట్ కూడా కావలేదు. మరి వీళ్ళకి ఎప్పుడు అవుతుందో నాకైతే తెలీదు. ఇంతమంది వెయిట్ చేస్తున్నారు సత్యనారాయణ వ్రతం కోసం. మేమైతే ఇంకా అప్పటి వరకు ఉండి శివుడి అయితే పూజలన్నీ అయిపోయినాయి, దర్శనము అర్చన అంతా అయిపోయిన తర్వాత మేమైతే ఇక్కడ వరకు ఉండి వచ్చేసాం. వీళ్ళందరూ వ్రతం చేసుకునేవాళ్ళు అనమాట. ఇలా మా కార్తీక పౌర్ణమి ఇక్కడ ఇలా చేసుకోవడం చాలా చాలా హ్యాపీగా ఇలా అయితే పూర్తయింది. ఇక టెంపుల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత మూన్ కనిపించేదేమో అనుకున్నాను అనమాట. ఎందుకంటే ఆ రోజు ఫుల్ రెయిన్ ఉంది, అసలు ఫుల్ క్లౌడీ క్లౌడీగా ఉంది. అసలు మూన్ కనిపిస్తుందా అంటే ఇలా బయటకు రాగానే మూన్ అయితే కనిపించింది. ఇక్కడ వీడియోలో ఇలా వచ్చింది కానీ క్లౌడ్స్ అంతా కప్పేసి, కానీ విడిగా మాకైతే బాగానే కనిపించింది. మొత్తానికి మూన్ కూడా అక్కడే దర్శనం చేసుకోవడం, ఆహా బయటికి రాగానే మూన్ ఉండటం నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. నిజంగా నేనైతే మర్చిపోలేని డే అనే చెప్తాను. చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. ఇక్కడ ఇంత బాగా అవుతుందని అనుకోలేదు. ఇది మేము ఇంటికి వచ్చిన తర్వాత మా హాల్లోంచి తీసిన మూన్ అనమాట. అక్కడంత క్లౌడీ క్లౌడీగా ఉంది కదా, ఇంటికి వచ్చేసరికి అయితే ఇంత నీట్గా ఉంది. ఇదండి మా కార్తీక పౌర్ణమి సెలబ్రేషన్స్. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నా ఫర్దర్ వీడియో వీడియోస్ కోసం అయితే బెల్ ఐకాన్.